ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మౌని అమావాస్య యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ మన భారతదేశంలో హిందూ సంప్రదాయంలో ఎన్నో పవిత్రమైన ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి కదా. వాటిలో పితృదేవతలకు సంబంధించిన రోజులు చాలా విశేషమైనవి. ఈ రోజుల్లో పితృదేవతల అనుగ్రహానికి ఆరాధనలు, తర్పణాలు, దానాలు శ్రద్ధ చేస్తారు. సామాన్యంగా మనం అమావాస్య రోజు తర్పణాలు విడుస్తుంటాం. తల్లిదండ్రులు లేని వాళ్ళు మాత్రమే తర్పణాలు విడవాలి, స్త్రీలు మాత్రం విడవకూడదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సంవత్సరంలో ఈ మాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రత్యేకమైంది. ముఖ్యంగా పుష్యమాసంలో వచ్చే అమావాస్య ఈ నెలలో చాలా, ఎందుకంటే ఈ సంవత్సరం కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా జరిగే సమయంలో వచ్చే అమావాస్య చాలా పవిత్రమైందని చెప్పవచ్చు. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా మౌనంగా ఉండడం అనేది పుణ్యస్నానము, దాన ధర్మాలు చేయడం విశేష ఫలితాలు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి మనకు. ఈ మౌని అమావాస్య ప్రాముఖ్యత ఏందో తెలుసుకుందాం ఇప్పుడు. పితృతర్పణానికి శ్రేష్టమైన రోజు ఇది. ఈరోజు గంగానదిలో లేదా పవిత్ర నదుల్లో స్నానం చేసి పితృదేవతలకు తర్పణం చేస్తే వారికి మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఇది కుంభమేళా సమయం కాబట్టి ఇంకా చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం. ఇట్లాంటిది మళ్ళీ 144 సంవత్సరాల తర్వాత వస్తుంది. కానీ ఈ గంగానదిలో వెళ్ళి స్నానం చేయడం అనేది అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారు స్నానం చేసే సమయంలో గంగాజలం నీళ్ళల్లో కలుపుకొని గంగేచి యమునేచి కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సంధిం కురు అనే శ్లోకాన్ని చదువుతూ తలపై 3 సార్లు నీళ్ళు వేసుకుని ఓం భూర్భువస్సువః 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 అనుకో స్నానం చేస్తే కూడా గంగానదిలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. గంగాజలం ఉంటే మంచిది, లేకపోయినా పర్వాలేదు, మామూలు నీళ్ళనైనా తులసి దళం వేసుకొని చేసినా కూడా సరిపోతుంది. అలాగే తపస్సు, మౌనం. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మౌనం పాటించడం. ఋషులైతే సాధువులు తపస్సు కూడా చేస్తుంటారు, జపాలు చేసుకుంటారు. ఎంత జపం చేయగలిగితే అంత మంచిది. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు కూడా వదులుతారు. ఈరోజు మౌనంగా ఉంటే ఆత్మశుద్ధి జరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని మనమే కాదు మహర్షులు సిద్ధులు కూడా పాటిస్తారు, శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈ ప్రక్రియ చేయడం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి అవసరం ఉంటే తప్ప మాట్లాడకుండడం మంచిది. అనవసరంగా ఈరోజు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం కూడా చాలా మంచిది. అలాగే తక్కువ మాట్లాడడం, మౌనంగా ఉన్నట్టుగా మనం భావించవచ్చు. అవసరం ఉంటే తప్ప మన నోరు తెరవకపోవడం చాలా మంచిది అనుకో. దానధర్మాలకు చాలా ముఖ్య ప్రాముఖ్యత ఉంది ఈరోజు. అన్నదానం, వస్త్రదానం, గోదానం భక్తులకు శక్తి కొద్దీ సహాయం చేసే పుణ్య ప్రాప్తి కలుగుతుందని, లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కొందరు ఈరోజు బ్రాహ్మణులకు స్వయంపాకం కూడా ఇస్తారు. ఆ స్వయంపాకం ఇచ్చేది బ్రాహ్మణులకు ఇంటికి పిలిచి తర్పణాలు వదిలినప్పుడు వాళ్ళకు భోజనం పెట్టడమే కాకుండా, అలాగా చేయలేనప్పుడు ఆ కుటుంబంలో ఉండే ఇద్దరికో ముగ్గురుకో నలుగురికో సరిపోయేటంత మన శక్తి కొద్దీ వారు ఒకరు కూడా అయినా ఇంటి కుటుంబంకు అంతా భోజనం చేసుకోగలిగేంత స్వయంపాకం, దాంట్లో ఉల్లిపాయ ఎల్లిపాయ మసాలాలు లేకుండా ఏ వస్తువులైనా కలిపి దానం ఇవ్వచ్చు. వాటిని ఏమంటే బియ్యము, పప్పు, ఉప్పు, మిరపకాయలు, 2 కూరగాయలు, ఇట్లా ఏవైనా పావు కిలో కందిపప్పు అనకుండా ఓ కిలో పావు కందిపప్పు, ఓ కిలో పావు, ఓ కిలో ఉప్పు ప్యాకెట్, అట్లాగా ఆ కుటుంబానికి సరిపోతుందన్నమాట. ఓ 5 కిలోల బియ్యము, ఇలాగా ఏదన్నా ఆ కుటుంబానికి ఎంత సరిపోతుందో అంచనా వేసుకుని దాని ప్రకారం ఇవ్వగలిగితే, ఇవ్వలేని వాళ్ళు ఏమి ఇవ్వమని బలవంతం ఏముండదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఎంతైనా, ఏమి ఇవ్వలేని వాళ్ళు ఏదో కొంత ధన రూపేణా కూడా సహాయం చేయవచ్చు. 100 రూపాయలు, 116 ఏదైనా బ్రాహ్మణులకు అన్నదానం కింద ఇచ్చి దాని ఇలాగ చేయడం వల్ల కూడా మీకు పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది, వాళ్ళు సంతోషిస్తారు. పితృదేవతలు అంటే ఎవరో కాదు, మన పూర్వీకులే కదా. వారు ఇచ్చిన శరీరమే మనది. కాబట్టి వారి కొందరు అనుకోవచ్చు మాకేం ఆస్తిపాస్తులు ఇచ్చారని. ఆస్తిపాస్తులు అంటే నీ శరీరమే ఒక ఆస్తి, నీ ఒక ఆలోచన శక్తే ఆస్తి. అది నీ యొక్క పితృదేవతలు నీ తల్లిదండ్రుల ద్వారా వచ్చి లభించింది కదా. తల్లిదండ్రులకు ఎలా లభించింది, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులకు ఎలా లభించింది, వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా, ఇలాగా తాత ముత్తాతల నుండి మనకు లభించిన ఈ శరీరం, ఈ కుటుంబంలో మనం ఎందుకు జన్మించామంటే ఈ కుటుంబానికి మనం ఏదో బాకీ ఉండడము, రుణపడి ఉండడము కాబట్టి ఈ కుటుంబంలో జన్మించామన్నమాట. కాబట్టి ఈ కుటుంబానికి సంబంధించిన రుణాన్ని మనం తీర్చుకోవాల్సిన బాధ్యత మన ప్రతి మనిషికి ఉంటుంది. ఏ కుటుంబంలో జన్మిస్తే ఆ కుటుంబ బాధ్యత అది తీర్చుకోవాలంటే పితృదేవతలను సంతృప్తి పరచాలి. దానికి గాను ఈ పితృతర్పణాలు వదలడము, అలాగే దాన ధర్మాలు చేయడము, పేదవారికి సహాయం చేయడము, రోగులకు పళ్ళు పంచిపెట్టడము, ఏ రకంగా చేసినా కూడా అది ఈరోజు చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. ఇక ఈరోజు ఆదిత్య ఉదయ పారాయణం అత్యధిక శుభఫలితాలను ఇస్తుంది. ఆదిత్య కవచం కానీ, ఆదిత్య ఉదయ పారాయణం కానీ, సూర్యాష్టకం కానీ ఎవరికి ఏది తోచితే అది పారాయణం చేసుకోవచ్చు. రాత్రి రాగచంలో నీళ్ళు ఉంచుకొని ఉదయమే సూర్యునికి అర్ఘం విడుస్తూ సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టవాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణవం అనే శ్లోకాన్ని 3 సార్లు చదువుతూ తులసి చెట్టుకు సూర్యుని గతరంలో అర్ఘ్యం వదిలితే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. నేత్ర అనారోగ్య సమస్యలు, చర్మ సమస్యలు, నేత్ర రోగాలు కూడా తగ్గుతాయి. ఆరోగ్యం వాక్సరాచేత్ అని ఉంది కదా శాస్త్రంలో. ఆరోగ్యం మంచి అనారోగ్య సమస్యలు పోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే కుంభమేళాలో పవిత్ర స్థానం ఈ రోజు మాఘమాసంలో గంగా యమునా సరస్వతి సంగమంలో లేదా పవిత్ర రోజుల్లో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపవిమోచన కలుగుతుంది పురాణాలు ఘోషిస్తున్నాయి. కానీ అందరూ చేయలేరు. ప్రతి ఒక్కరు కూడా కుంభమేళాకు వెళ్ళి స్నానం చేయడము, గంగానదిలో స్నానం చేయడం, త్రివేణి సంగమం పోవడం అనేది కుదరని పని. అందువల్ల స్నానం చేసే సమయంలో ఈ కింది శ్లోకాన్ని చదువుతూ తలపైన ఉండే మీరు స్నానం చేసిన నీళ్ళల్లో గంగాజలం ఉంటే కలుపుకోండి, లేకపోతే మామూలు నీళ్ళైనా పర్వాలేదు, ఇంత పసుపు చిటికెడు పసుపు వేసుకొని చేసినా కూడా సరిపోతుంది. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యోర్ జలస్మిన్ సన్నిధిం కురు ఓం భూర్భువస్సువః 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 అని స్నానం చేసేటప్పుడు నీళ్ళలో గంగాజలం కలిపి చదువుతూ పసుపు కాని కలుపుతూ చల్లుతూ తలపై నీళ్లు చల్లుకోవాలి 3 సార్లు. అలా చేయడం వల్ల కూడా మీరు గంగానదిలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఈ మౌని అమావాస్య ఎప్పుడు వస్తుందని అందరూ అనుకోవచ్చు. అది ఈరోజు రేపే. ఈ పుష్యమాస అమావాస్య నాడు, పుష్యమాసంలో వచ్చే అమావాస్య అది 29 జనవరి 2025లో మౌని అమావాస్య అంటారు దీన్ని వచ్చింది. ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరి మాసాలలో వస్తుంటుంది అటు ఇటుగా. ఈరోజు అనగా రేపు ఉదయమే పవిత్ర నదిలో స్నానం చేయాలి. చేయగలిగిన వాళ్ళు సముద్రం నదుల పక్కకు ఉంటారు కొందరు, వాళ్ళు చేయగలిగే ఉంది. గంగా నది దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళు చేయొచ్చు. అలాగే త్రివేణి సంగమం దగ్గరలో ఉండేవాళ్ళు, త్రివేణి సంగమం పోగలిగిన వాళ్ళు వెళ్ళి ఉంటారు. ఇప్పటికే కూడా వాళ్ళు చేస్తే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. కాశీ, గయా, ప్రయాగల్లో పిండ ప్రదానాలు చేస్తారు. అలాగే సూర్యారాధన, గాయత్రి మంత్ర జపం కూడా ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచిది. ఈరోజు దానాలు, స్వయంపాక దానాలు, పితృతర్పణాలు చేయాలి తప్పకుండా. తల్లిదండ్రులు లేని వాళ్ళు తల్లి చేయవచ్చు, స్త్రీలు చేయకూడదు. సద్గురు బ్రాహ్మణులకు భోజనం ఏర్పాటు చేయగలిగితే మంచిది. పై చెప్పిన విధానంలో మౌని అమావాస్య ఆచరించడం వల్ల పూర్వజన్మల కర్మలు తొలగుతాయని, పాప విమోచన కలుగుతుందని, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది శాస్త్రాలు మనకు తెలుపుతున్నాయి. తప్పకుండా మౌని అమావాస్యను చాలా సదుద్దేశంతో, భక్తి శ్రద్ధలతో అందరూ పాటించాలనే ఉద్దేశంతో, అందరూ దీన్ని అనుసరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. శుభమస్తు.